పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. చాలా మంది పెద్ద గేదెలు కావాలి, పెద్ద గేదెలు కావాలి అనుకుంటుంటారు. అయితే పెద్ద గేదెలు అందరికీ అందుబాటులో దొరకవు. ఇప్పుడు వచ్చేసి ఒక గేదె అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. గేదె తొలి ఈతలోనే ఉదయం ఐదున్నర, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పదిన్నర లీటర్లు పాలిచ్చింది ఈ గేదె. గేదెని చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. నాకే నేను సిక్స్ ఫీట్ ఉంటే నా హైట్ దగ్గర దగ్గర. గేదెని చూసుకోవచ్చు, చాలా బాగుంది, మంచి పొదుగు, ఎక్కడ చేయి పెట్టినా కూడా ఏమనదు. పలచాటి చర్మం, చాలా మంచి గేదె. ఈ గేదె వివరాల గురించి పూర్తి వివరాలు చెప్తాను, చూసుకోండి. గేదె మాత్రం చాలా బాగుంది, చాలా మంచి గేదె, హెవీ సైజ్ ఉంది. ఈ గేదెతో పాటు మరో గేదె ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇదేనండి. ఇది కూడా మంచి గేదె, చాలా పెద్ద గేదె. ఇది కూడా మరో పది పదిహేను రోజుల్లో డెలివరీ అవుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. పొదుగు చూసుకోవచ్చు, అది కూడా అంతేనండి, ఎక్కువ టైం పట్టదు. అది కూడా రెండు కూడా పది పదిహేను రోజుల్లో డెలివరీ అవుతుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. గేదె అయితే మంచి క్వాలిటీ గేదెలు. ఈ ధర ఎంత ఉన్నాయి, వీటి వివరాలు పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు పూర్తి వివరాలు అయితే తెలియకపోవచ్చు. పాలు అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి, మంచి గేదె. చర్మం చూసుకోవచ్చు, పలచాడు చర్మం చూడండి. మీకు వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. మీగడ వంటి చర్మం, మంచి గేదె, చాలా మంచి గేదె. కొమ్ము క్వాలిటీ చూసుకోవచ్చు, గేదెను చూసుకోవచ్చు. కొత్త పాత అని తెలియకుండా నేను కొత్త ఈ గేదెకి అయినా సరే ఎంత ఫ్రెండ్లీగా ఉందో చూడండి, చాలా మంచి గేదె. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాం. అలాగే రైతు నెంబర్ కావాలంటే మాకు ఫోన్ చేస్తే రైతు నెంబర్ కూడా ఇస్తాం. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే మాకు కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు తెలియజేస్తాం. గేదె గురించి పూర్తి వివరాలు లాస్ట్ వరకు చూడండి, మీకు అయితే పూర్తి వివరాలు తెలియజేస్తాం. రెండు గేదెలు ఉన్నాయి, రెండు కూడా అమ్మేటియేనండి. మీకు ఏ సమాచారం కావాలన్నా మీకు తెలియజేస్తాం. వీడియో లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గేదెని చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. గేదెని చూపిస్తాను,
గేదెనైతే ముందుగా చూపిస్తాను చూడండి. గేదెని మీరు నాలుగు విధాలుగా చూసుకోవచ్చు. గేదెను గేదె మాత్రం మంచిగా ఉంది, మంచి పొదుగు కట్టుంది, బాగుంది. అయితే డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పది రోజులు టైం ఉంది కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉందండి. పాలు అయితే రైతు ఫస్ట్ ఈతలోనే ఐదున్నర ఐదు రోజుకు పది లీటర్ పాలు ఇచ్చింది. ఈ ఈతలో పన్నెండు లీటర్ల వరకు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. పొదుగు ఇంకా చేస్తుందండి, అండర్ మాత్రం చాలా చేస్తుంది. గేదె మాత్రం చాలా పలచాటి ఒళ్ళు. అలాగే గేదె కూడా మంచి హెవీ సైజ్ ఉంది. గేదెను చూసుకోవచ్చు మీరు, బాగా చూసుకోండి గేదెను. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెను అన్ని విధాలుగా చూపిస్తామండి, నాలుగు విధాలుగా. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే మా నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. చూడండి గేదె బాడీ పర్సనాలిటీ మాత్రం హెవీ సైజ్ ఉంది, చాలా మంచి గేదె అండి. దీంతోపాటు మరో గేదె ఉందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను మీకు, అది కూడా చూసుకోవచ్చు మీరు. ఇదేనండి క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి గేదె అండి, ఇబ్బంది ఏం లేదు. రెండు కూడా మంచి గేదెలే, రెండు మంచి పాలు ఇచ్చేటువంటి గేదెలే. డెలివరీ టైం వచ్చేసి అది ఇది రెండు కూడా పది పదిహేను రోజుల డెలివరీ టైం అండి, ఎక్కువ టైం ఏం లేదు. రెండు కూడా ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఆ గేదెతో పోల్చుకుంటే ఇది చాలా హెవీ సైజ్ ఉంది.
క్వాలిటీ చూసుకోవచ్చండి. ఇదైతే పన్నెండు లీటర్ల వరకు గ్యారంటీ అని చెప్తున్నారు. పన్నెండు లీటర్లు ఇవ్వకపోయినా సరే పదకొండు అయితే గ్యారంటీ అని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది. హెవీ సైజ్ ఉందండి, చాలా హెవీ సైజ్ ఉంది. మీకు ఆ గేదెను కూడా చూపిస్తాను, అది కూడా చూడండి, రెండు చూడండి. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి రైతు మనకు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గర వచ్చి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. ఇది చూసుకోండి, ఇది తొంభై ఎనిమిది వేలు చెప్పారండి, తొంభై ఎనిమిది వేలు చెప్పారు. గేదె ఇది కూడా బాగుంది. ఇది రైతు రెండో ఈత అని చెప్పారండి. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత ఉంటుందని మేము అనుకుంటున్నాం. చూసుకోవచ్చు గేదె. ఇది దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం చిన్న సైజు గేదె. ఇది కూడా మంచి బాడీ పర్సనాలిటీ కానీ సైజు కానీ బాగుంది. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుందండి. రైతు అయితే రెండో ఈత అని చెప్పారు మనకు. మా సొంత గేదెలు అయితే కావండి. చాలామంది రైతులు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, రేట్ ఎక్కువ చెప్తున్నారు, రేట్ ఎక్కువ చెప్తున్నారని. రేటు చెప్పడానికి మా సొంత గేదెలు కావు. అలాగే రైతు మనకు ఎటువంటి సమాచారాన్ని ఇస్తారో మేము అదే సమాచారాన్ని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం, అంతే తప్ప మా సొంత నిర్ణయం అయితే ఏం కాదు. అలాగే మీరు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తాను, మీకు ఏది నచ్చితే అదే తీసుకెళ్ళొచ్చు, ఇందులో డౌట్ అక్కర్లేదు. మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి, మీకు ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాం. అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి కాల్స్ అయితే అధికంగా చేస్తున్నారు, కానీ ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి వీళ్ళు. మీకు గేదె నచ్చినట్లయితే మీరు దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. గేదెలు అయితే మంచిగా ఉన్నాయి. మా ఏరియాలో ప్రతి సంవత్సరం కూడా ప్రతి రోజు కూడా గేదెలు ఉంటాయి. కాకపోతే రేట్లు మాత్రం ఇంకా ఏం తగ్గలేదండి. చాలామంది రేట్లు తగ్గినాయి తగ్గినాయి అంటున్నారు, కానీ మా ఏరియాలో మాత్రం రేట్లు అయితే తగ్గలేదు. ఎందుకంటే ఒట్టి గేదెలు అదే పాడి గేదెలు అయిపోతానే పాడైపోతానే గేదెలను వేరే పర్పస్ కింద అమ్మేస్తున్నారు. అలా అమ్మడం వల్ల గేదెల కొరత అయితే అధికంగా ఉంది. దానివల్ల రేట్లు అయితే డౌన్ కాలేదు, ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. గేదెలు అయితే మంచిగా ఉన్నాయండి. రేపు దీనికంటే చాలా పెద్ద గేదె ఒకటి ఉంది, అవి గేదెను మీకు వీడియో పెడతాను రేపు లాంగ్ వీడియోలో. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ముప్పై ఆరు అండి. ఐదు వందల ముప్పై ఆరు గల సీరియల్ నెంబర్ గేదె గురించి చెప్పనంటే మేమైతే తెలియజేస్తాం మేమైతే తెలియజేస్తాం ఎటువంటి సందేహం అక్కర్లేదు. రేపు మరో గేదెతో మేము ముందుకు వస్తాం. అది మాత్రం చాలా హెవీ సైజు, చాలా పెద్ద సైజు గేదె ఉంది. అది కూడా వీడియోలో అప్లోడ్ చేస్తామండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.